హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ మధ్యలో ఆపేశాను అనుకుని కంగారు పడి తిట్టుకోకండి. అది కూడా ఇంకొక ఫోర్ ఎపిసోడ్స్లో కంప్లీట్ అయిపోబోతోంది కాబట్టి హ్యాపీగా విని ఎంజాయ్ చేయండి. ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ థర్టీ ఫోర్. ఎలా అయినా విరూప విశ్వాన్ని ప్రేమించి ఉండకపోతే బాగుండు అనే అత్యాశ కూడా కలిగింది. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచింది అన్నట్టు విరూప కూడా విశ్వాన్ని ఇష్టపడుతోంది అని తెలిసింది. తట్టుకోలేకపోయాను. చాలా బాధ వేసింది. నా తల్లి తరువాత అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన విరూప నా భార్య అయితే బాగుండు అనిపించింది. కానీ దేవుడు తనతో నాకు జీవితాన్ని రాసి పెట్టలేదు అని అర్థమైంది. విరూపని మర్చిపోలేను. అలా అని తన కుటుంబంతో కలిసి పనిచేస్తూ తనని చూస్తూ కూడా మనసుని అదుపు చేసుకోలేను. అలా అని ఇంకొకరిని ప్రేమిస్తున్న అమ్మాయిని మాయ చేసి మభ్యపెట్టి లేదా బలవంతం చేసి పెళ్లి చేసుకుని సుఖపడలేను. అందుకే నా మనసులో ఉన్న అమ్మాయి వేరొకరిని ఇష్టపడుతోంది అని తెలిసి కూడా నన్ను నేను మోసం చేసుకుంటూ ఆ విషయం బయటకు చెప్పకుండా వాళ్ళని మోసం చేస్తూ అక్కడ ఉండడం సభ్యత కాదు అనిపించింది. అందుకే మీ కుటుంబం వ్యాపారాల నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను. ఆ విషయం తెలుసుకున్న స్వరూప నన్ను వద్దు అని ఆపింది. ఒకసారి నీ మనసులో మాట అక్కకి చెప్పు ఆకాష్, లేదా కనీసం ఇంట్లో అయినా చెప్పు. నువ్వు చాలా మంచివాడివి, నిన్ను పెళ్లి చేసుకుంటే అక్క చాలా సంతోషంగా ఉంటుంది అంటూ బాధపడింది. కానీ స్వరూపతో తన అక్క విశ్వ ఒకరినొకరు ప్రాణంగా ఇష్టపడుతున్నారు, అది చూసి అక్కడ ఉండలేక నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే మౌనంగా నాకు వేరొక చోట మంచి ఆఫర్ వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను అని మాత్రమే చెప్పాను. కానీ నేను వెళ్ళిన కొన్ని నెలల్లోనే సరోజ తన తండ్రితో కలిసి మొత్తం వ్యాపార లావాదేవీలన్నీ అకౌంట్లని మార్చి రఘురామయ్య గారిని కృష్ణ గారిని విడదీస్తుంది అని ఊహించలేకపోయాను. ఆ తరువాత విశ్వ విరూపని పెళ్లి చేసుకోవడం, వాళ్ళ మధ్య ఏవో చిన్న చిన్న మనస్పర్ధలతో గొడవలు అన్నీ స్వరూప ద్వారా తెలుసుకుని చాలా బాధపడేవాడిని. అందుకే సరోజ మాటలు నమ్మి విరూపని దూరం పెడుతున్న రఘురామయ్య గారికి అన్ని విషయాలు అర్థమయ్యేలా తెలియజేశాను. నాకు నేనుగా చెప్తే ఖచ్చితంగా నమ్మరు కాబట్టి ఆకాశరామన్నగా అతనికి అర్థమయ్యేలా చెప్పాను. అతనిలో మార్పు వచ్చింది. ఆ రోజు విరూప చనిపోవడానికి ముందు రఘురామయ్య గారు నిజంగానే విరూపకి క్షమాపణ చెప్పటానికి ఆ ఇంటికి వెళ్ళారు. కానీ సరోజ తన పిచ్చితనంతో విరూప మీద పగబట్టి తన ప్రాణాలు తీస్తుంది అని నేను ఊహించలేకపోయాను. అసలు స్వరూపని చంపినందుకు ఆ సరోజని చంపేయాలి అన్నంత కోపం కసి వచ్చాయి. కానీ నాకు మురళీ గారు బ్లాక్మెయిల్ చేశారు. విరూప కేసులో ఎలా అయినా వాదించి అసలైన నిందితులకు శిక్ష పడేలా చేస్తాను, అంతేకాని విరుద్ధంగా వాదించి నిందితులను కాపాడను అన్న నాకు మా అమ్మ చివరి కోరిక తీరుస్తాను అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు మురళీ గారు.
మా అమ్మ నేను పుట్టినప్పటి నుండి నన్ను ఎన్నో కష్టాలు పడి ఒంటరిగా పెంచిందే కానీ ఏ రోజు నోరు తెరిచి నన్ను ఏమీ అడగలేదు. అటువంటి అమ్మ చనిపోయిన ముందు కోరిన ఒకే ఒక్క కోరిక, ఎలా అయినా నా పుట్టుకకి కారణం మురళీగారే అనే విషయం ప్రపంచానికి తెలియాలి అని. ప్రపంచమంతా ఆకాష్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ లేని ఒక అనామకుడుగా కాకుండా టాప్ మోస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అయిన మురళీగారి కొడుకు అని చెప్పుకోవాలి. అమ్మ కోరిన ఒకే ఒక కోరిక తీర్చే అవకాశం వచ్చింది. కానీ దానికి మూల్యం నేను విరూప తప్పు చేసింది అని నిరూపించాలి. అస్సలు నచ్చలేదు. కాదు కూడదు అంటే ఇంకొక లాయర్ని పెట్టుకునైనా వాళ్ళు అనుకున్న పని సాధించగల సమర్థులు అని తెలుసు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు కోర్టులో హాజరు కావాల్సి వచ్చింది. అలా ఈ కేసులో నేను కూడా వాదించడానికి ఒప్పుకున్నాను. కోర్టులో లాస్ట్ హియరింగ్కి ముందు స్వరూప నా దగ్గరకు వచ్చింది. ఎలా అయినా తన అక్కని చంపిన వారికి శిక్ష పడాలి అని గట్టిగా నిర్ణయించుకున్నట్లుగా మాట్లాడింది. తనకు సహాయం చేయమని నన్ను కోరింది. కానీ జరిగిన విషయమంతా తనకి చెప్పాను. దాంతో అక్కడే కుర్చీలో కూర్చుని తల పట్టుకుని ఆలోచిస్తూ బాధపడింది స్వరూప. ఎంత పని చేశారు ఆకాష్! ఏమీ తెలియని ప్రవీణ్ ఈ కేసులో ఉన్న మా అక్క మంచిది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ అన్నీ తెలిసి తనంటే ప్రాణం పెట్టే మీరు మాత్రం ఇలా వాళ్ళ దగ్గర బుక్ అయిపోయారు. అనుకోకుండా వాళ్ళు చేసిన కుట్రలో భాగస్వామిగా మారబోతున్నారు. అసలేం బాలేదు, నాకు నచ్చలేదు ఆకాష్ అంది స్వరూప బాధగా. నాకు కూడా ఈ కేసులో ప్రవీణ్ ఓడిపోవడం ఇష్టం లేదు స్వరూప. కానీ నా చేతుల్లో ఏమీ లేదు. అంతా తెలిసి న్యాయం చేయలేకపోతున్నా. న్యాయదేవతల నేను కూడా కళ్లకు గంతలు కట్టుకోవలసిన పరిస్థితి. నన్నేం చేయమంటావు? నేను ఏమడిగినా చేస్తారా అంది స్వరూప చాలా కాన్ఫిడెంట్గా. తప్పకుండా చేస్తాను స్వరూప. చెప్పు, ఏం చెయ్యాలి? నీకు తెలుసు కదా, కేవలం విరూపని ఒక్కసారి చూస్తే చాలు అని తన వెనక పిచ్చివాళ్లా తిరిగేవాడిని. తను వేరొకరిని ఇష్టపడుతుంది, నన్ను ప్రేమించలేదు అని తెలిసి చాలా కృంగిపోయాను. కానీ నేను ప్రేమించే అమ్మాయి సంతోషంగా ఉంటే చాలు అనుకుని మీ ఇంటికి దూరమయ్యాను. నా జీవితంలో వేరే స్త్రీని ఆహ్వానించడానికి నచ్చక ఇలా ఒంటరిగా మిగిలిపోతున్నాను. అటువంటిది నా విరూపని ఈ ప్రపంచానికి దూరం చేసిన వాళ్ళని ఏం చేసినా సంతోషమే. నిజానికి వాళ్ళు చనిపోయినా కూడా నాకు ఆనందమే. కానీ దానికి కావాల్సింది నాకు నేనుగా చేయలేకపోవచ్చు అన్నాడు ఆకాష్ కాస్త సంశయంగా. మీ చేతులతో మీరేమీ చేయనవసరం లేదు ఆకాష్, కేవలం మీరు చెప్పండి.
నేను చూసుకుంటాను. అలా అయితే మీకు తెలిసిన ప్రతి విషయంలో ఉన్న సాక్ష్యాలు, ఆధారాలు ప్రవీణ్కి దొరికినట్టుగా మనం చేయాలి. దానికి నాకు మీ సహాయం కావాలి. మీరు ఎప్పట్లానే వాళ్ళతో ఏమీ తెలియనట్లు, ఏమీ జరగటం లేదన్నట్లే ఉండండి. మీకు తెలిసిన వాళ్ళ విషయాలు, అలాగే ఇక మీదట వాళ్ళు ఏం చేయబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ మొత్తం నాకు చెప్పండి. నేను ఈ విషయం వేరొకరికి తెలియకుండా పూర్తి చేస్తాను. సరే అని నాకు తెలిసిన విషయాలు, వాటికి సంబంధించిన ఆధారాలు ఎక్కడ ఉన్నాయో వివరంగా స్వరూపకు చెప్పాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ని ఆధారంగా చేసుకుని స్వరూప కూడా పని మొదలుపెట్టింది. స్వరూప ఆధారాలను దొంగిలించడానికి కావలసిన సహాయం కూడా నేనే చేశాను. ఆ రోజు నుండి ప్రతి ఒక్క విషయం ప్రవీణ్కి చేరటానికి అవకాశాలు కల్పించాం. ఒకరోజు ప్రవీణ్ని క్వారీ దగ్గరికి పిలిచి చంపించడానికి ప్లాన్ చేసింది సరోజ. ఆ విషయం తెలుసుకుని నేను వద్దు అని వారించడానికి సరోజకి ఫోన్ చేశాను. కానీ తను వినే పరిస్థితిలో లేదు. వెంటనే స్వరూప్కి కాల్ చేశాను. ఏం చేయాలో అర్థం కాలేదు. సమయం చాలా తక్కువగా ఉంది. అక్కడికి వెళ్ళడం అసాధ్యం స్వరూప. వెంటనే స్వరూపకి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. మనం ఎలాగో ఆటో డ్రైవర్ రాము కూతుర్ని కోర్టుకు తీసుకువెళ్ళటానికి కాపాడాలి అనుకుంటున్నాం కదా ఆకాష్. తనని విడిపించి తీసుకురావటానికి ఈరోజు ఆ ప్రదేశానికి వెళ్దాం అనుకున్నాం కదా, మీరు వచ్చారా? లేదు స్వరూప, నేను ఇంకా రాలేదు. బయలుదేరుతున్న సమయంలో ఈ విషయం తెలిసి ఏం చెయ్యాలో పాలుపోక నీకు కాల్ చేశాను. ఓకే, నేనైతే ఇక్కడికి వచ్చేసాను ఆకాష్. ఏదో ఒకటి చేసి ఆమెను కాపాడుతాను. అలా అయితేనే తనని ప్రవీణ్ గారికి కనిపించేలా విడిచిపెట్టి తన ద్వారా ప్రవీణ్ గారికి నిజాలు తెలిసేలా చేస్తే సరోజ పిలిచిన దగ్గరికి వెళ్ళడానికి మరి ఆసక్తి చూపించరు. ఆ విధంగా ప్రవీణ్ గారిని కాపాడుకోవచ్చు అంది స్వరూప. మంచి ఆలోచన స్వరూప, కానీ ఒక్కదానివే ఎలా కాపాడతావు? ఎలా ప్రవీణ్ గారిని కలిసేలా చేస్తావు? ఏమో ఆకాష్, నాకు తెలియదు. కానీ ప్రస్తుతం మన ముందు ఉన్నది అదొక్కటే మార్గం. కాబట్టి ఏదో ఒకటి చేసి ప్రవీణ్ గారిని కాపాడుకోవాల్సిందే. ఇక ఆలస్యం చేయటం మనందరికీ మంచిది కాదు. ఆకాష్, ఇక్కడేదో అలికిడవుతోంది, ఎవరో వస్తున్నట్టుగా ఉన్నారు. నేను మళ్ళీ పని పూర్తి చేసుకుని నీకు ఫోన్ చేస్తాను, సరేనా అని ఫోన్ పెట్టేసింది స్వరూప. ఏం జరుగుతుందో అని టెన్షన్గా ఎదురు చూస్తున్న నాకు రెండు నిమిషాల్లో మళ్ళీ స్వరూప నుండి కాల్ వచ్చింది. ఆకాష్, ఒక good news. Auto driver Ramu కూతుర్ని కాపాడడానికి మనకి మంచి అవకాశం దొరికింది ఆకాష్. ఇక్కడ కాపలాకి ఉన్న ముగ్గురిలో ఇద్దరు ఇప్పుడే బయటకు వెళ్ళారు. ఇంకా కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే తనకు కాపలాగా ఉన్నారు. కాబట్టి ఏదో ఒకలా నేను తనని కాపాడి తీసుకుని వస్తాను, సరేనా? నేను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తాను, బాయ్ అని ఫోన్ పెట్టేసింది.
అప్పటి వరకు వెయిట్ చేయమని చెప్పింది. కంగారు పడొద్దని ఫోన్ కట్ చేసేసింది. తనే అక్కడున్న వ్యక్తి స్పృహ కోల్పోయేలా చేసి రాము కూతుర్ని కాపాడి మీకు ఎదురుపడేలా చేసింది. తరువాత నాకు ఫోన్ చేసి అంతా వివరంగా చెప్పింది. అలా ఇద్దరం కలిసి మీకు అన్ని సాక్ష్యాలు దొరికేలా చాలా పక్కాగా ప్లాన్ చేసేవాళ్ళం. మిమ్మల్ని చంపబోతోంది హాస్పిటల్లో అన్న విషయం తెలుసుకుని నేను హాస్పిటల్కి వచ్చి అక్కడ ఫిల్ చేసిన విష గ్యాస్ తీసి వేరే సిలిండర్ అక్కడ పెట్టాను. అలా ఆ మూడు రోజులు ఏ వైపు నుండి మీకు ఆపద వస్తుందో, ఆ సరోజ మురళీ గారు ఏం అపాయం తలపెడతారో అని కాపలా కాస్తూనే ఉన్నాం. అన్ని సాక్ష్యాలు మీకు అందించినప్పటికీ ముందు రోజు నన్ను మెంటల్గా బ్లాక్మెయిల్ చేసి సెంటిమెంట్గా మాట్లాడి తమకు అనుకూలంగా సాక్ష్యాలు రెడీ చేయమని బెదిరించారు. ఆ రోజు రాత్రి వాళ్ళకి అనుమానం రాకుండా సాక్ష్యాలు రెడీ చేసినప్పటికీ స్వరూపని పిలిచి మరుసటి రోజు కోర్టులో ఏం చేయాలో అని మాట్లాడుకుని రాత్రంతా బాగా ఆలోచించాం. ఇంతలో నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన బాగుంది, దానికి కావలసిన ఏర్పాటు చేయటానికి ఆ రాత్రే బయలుదేరాం అంటూ చెప్పాడు ఆకాష్. ఇంతలో వీళ్ళు మాట్లాడుకుంటున్న ప్లేస్కి అమల వచ్చింది. నిన్న ఒప్పుకున్న కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసి ఫోల్డర్ తయారు చేశాను సార్, ఒకసారి చూడండి అని ల్యాప్టాప్ తీసుకుని వచ్చి ఆకాష్ ముందు పెట్టింది అమల. ఎదురుగా వనజ ప్రవీణ్ ఉండడం గమనించి అయ్యో సారీ సార్, నేను చూసుకోనే లేదు అంటూ క్షమాపణలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయేందుకు వెనక్కు తిరిగింది. It's okay Amala, రా ఇలా వచ్చి కూర్చో అన్నాడు ఆకాష్. సరోజకి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు అమల రావటం, ఆకాష్ అక్కడే కూర్చోమని అనడం అర్థం కాక ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆకాష్ వైపు తిరిగారు వనజ ప్రవీణ్లు. పర్వాలేదు, this is Amala, నా జూనియర్, నా దగ్గరే ప్రాక్టీస్ చేస్తోంది. మనం మాట్లాడుకుంటున్న కేసులో నాకు సహాయంగా ఉంటూ స్వరూపకి బాగా హెల్ప్ చేసిన మరొక ముఖ్యమైన వ్యక్తి అని నవ్వుతూ అమల వైపు చూసి చెప్పాడు ఆకాష్. మీరు చెప్పిందేంటో నాకు అర్థం కావటం లేదు అంది వనజ అయోమయంగా. అయ్యో వనజ గారు, ఇంకేం లేదు, విరూప హత్య కేసులో సరోజని అలాగే మురళీ గారిని నిందితులుగా చూపించటానికి, అలానే ఆ రోజు కోర్టులో జరిగిన ప్రతి ఒక్క సంఘటనలో మా ఇద్దరితో పాటు పాలు పంచుకున్న మూడో వ్యక్తే అమల. కాబట్టి తనకు అన్ని విషయాలు తెలుసు. తను ఇక్కడ కూర్చున్నా మీకు ఎటువంటి సమస్య లేదు అన్నాడు ఆకాష్ నవ్వుతూ. అన్నట్టు జరిగిన విషయం మధ్యలోనే ఆపేశాను కదా అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు ఆకాష్. ఆ రోజు రాత్రి నేను, స్వరూప, మాతో పాటు అమల కూడా వెళ్ళి స్వరూప మెడిసిన్ కాలేజీలో ప్రొఫెసర్ అయిన ఇండియాలోనే ఫేమస్ హిప్నటిస్ట్ని కలిశాము. హిప్నటిస్టా? అసలు ఈ కేసులో జరుగుతున్న సంఘటనలకి ఆ డాక్టర్కి ఏంటి సంబంధం అని ఆశ్చర్యపోయారు వనజ అలాగే ప్రవీణ్లు.
కుళ్ళు, కుట్ర, కుతంత్రాలతో నిండిన వారి మనసుని మనకి మనంగా ఏమీ చేయలేమని అర్థమైంది. అందుకే వాళ్ళని నిజాయితీతో కాకుండా కేవలం మాయతోనే గెలవాలి అని మేం ముగ్గురం నిర్ణయించుకున్నాం. సరోజని హిప్నటైజ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే తనని కలిసి మాట్లాడే అవకాశం మాకు మిగిలి ఉన్న అతి తక్కువ సమయంలో కుదరకపోవచ్చు. అందుకే మురళీ గారికి హిప్నటైజ్ చేసి కోర్టులో అందరి ముందు మురళీగారు సరోజ గొడవ పడేటట్లు చేసి వారి నోటితోనే నిజం చెప్పించాలి అని మా ప్రయత్నం. ప్రొఫెసర్ని కలిశాము. ఆయన మాతో చాలా ఫ్రెండ్లీగా అన్ని విషయాలు వివరంగా మాట్లాడారు. మిస్టర్ ఆకాష్, హిప్నటిజంలో చాలా రకాలున్నాయి. అందులో అతి ముఖ్యమైనవి, ఎక్కువ మంది ఉపయోగించేవి కేవలం రెండు. ఒకటి, ఇంద్రియ ఉపయోగీకరణ చేసి ఎదుటి వ్యక్తిని హిప్నటిజం చేయటం. ఇందులో ముఖ్యంగా మన చూపుకి, చేతలకి, మాటలకి అధికంగా ఇంపార్టెన్స్ ఉంటుంది. రెండు, ఏదైనా వ్యక్తి శరీరంలోకి మెడిసిన్ ఇంజెక్ట్ చేసి వాళ్ళ మైండ్ని బ్లాంక్ చేసి మన కంట్రోల్లోకి తెచ్చుకోవటం. కంటి చూపుతో, మాటలతో మనుషుల్ని మన వైపు తిప్పుకోవడం ఇటువంటి కేసులో చాలా కష్టం. కాబట్టి మనం మెడిసిన్ని బాడీలో ఇంజెక్ట్ చేయటం వల్ల ఎదుటి వ్యక్తిని మన వైపు తిప్పుకోవడం సులభం. ఇప్పుడు అతి తక్కువ సమయంలో మొదటిది ట్రై చేసే కన్నా మెడిసిన్ ట్రై చేయడమే చాలా శ్రేయస్కరమని నాకు అనిపిస్తోంది. అందుకోసం ముందుగా మీకు కొన్ని రూల్స్ చెప్పాలి. మెడిసిన్ ఇంజెక్ట్ చేయటం చాలా రకాలుగా జరుగుతుంది. అందులో ముఖ్యమైనవి ఒకటి ఇంజెక్షన్ ద్వారా, రెండు ట్యాబ్లెట్స్ ద్వారా. ఇంజెక్షన్ ద్వారా మెడిసిన్ని ఇంజెక్ట్ చేయటం వల్ల హిప్నటిజం ఎదుటి వ్యక్తిని ఎక్కువసేపు కంట్రోల్ చేయడానికి కుదురుతుంది. అది వీలు కాకపోతే ట్యాబ్లెట్ కూడా ట్రై చేయొచ్చు. కానీ ట్యాబ్లెట్ ద్వారా ఒక మనిషిని ఎక్కువసేపు అదుపు చేయడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఇంకో విషయం, ఇంజెక్షన్ అయితే మనం చేసిన ఐదు పది నిమిషాల్లోనే ఎదుటి మనిషి మన కంట్రోల్లోకి వచ్చేస్తారు. కానీ ట్యాబ్లెట్ మాత్రం అలా కాదు. అది లోపలికి వెళ్ళి ఆ వ్యక్తిని మెదడుని అనుసంధానం చేయడానికి చాలా సమయం పడుతుంది. అంటే సుమారు ఇరవై నుండి ముప్పై నిమిషాలు. కాబట్టి మనకి అవకాశమైన విధానంలో ఫాలో అవ్వటం మంచిది. సార్, మీరు తప్పుగా అనుకోవద్దు. ఈ ఇంజెక్షన్ లేదా టాబ్లెట్ ద్వారా మనం ఎంత సమయం వరకు ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చేయగలుగుతాము? ఎగ్జాక్ట్గా అంటే చెప్పడం కష్టం ఆకాష్. It depends. మనం హిప్నాటిజం ట్రై చేయబోతున్న మనిషి తాలూకా ఆరోగ్యం, అలవాట్లు, తను ఆ సమయంలో ఉన్న పరిస్థితులు అన్నీ వెరిఫై చేసుకుని ఆ మనిషి మెదడు మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. కొందరికి అది ఎక్కువ సమయం మన ఆధీనంలో ఉండకపోవడం సాధ్యమవుతుంది. కొందరికి తక్కువ సమయంలోనే స్పృహ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఇవ్వాల్సిన మోతాదు కన్నా ఎక్కువ మోతాదులో ఇవ్వడం వల్ల ఆ మనిషిని ఎక్కువ సమయం మన స్వాధీనంలో ఉంచుకోవడం కుదురుతుందా డాక్టర్?
సిల్లీ క్వశ్చన్ ఆకాష్, ఇది చేయడానికి లీగల్గా గవర్నమెంట్ ఆర్డర్ కావాలి. అయినప్పటికీ చాలా డేంజరస్. అసలు ఒక్కోసారి దీనివల్ల చాలా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. అటువంటిది మనం ఇల్లీగల్గా చేస్తున్నాం అంటే వీలైనంత వరకు ఆ వ్యక్తిని మనం హిప్నోటిస్ చేసినట్లు ఎవరికీ అనుమానం రాకుండా ఉండాలి. ఇప్పుడు కేవలం ఇదంతా నేను మీకోసం ఎవరికీ తెలియకుండా చేయడానికి సిద్ధమయ్యాను. అందుకు కారణం మీ సిన్సియారిటీ. అంతకు మించి స్వరూప నా ఫేవరెట్ స్టూడెంట్. తను పర్సనల్గా ఎప్పుడూ నన్ను ఏ హెల్ప్ అడగలేదు. మొదటిసారి తను వాళ్ళ అక్క గురించి బాధపడుతూ నన్ను రీచ్ అవ్వడం నాకు చాలా బాధగా అనిపించింది. అందుకే నేను తనకి ఎలా అయినా సహాయం చేయాలి అని నిర్ణయించుకున్నాను. Thank you so much sir. ఇప్పుడు మనం చేయవలసిన పనేంటి? మీరు ఎలా మెడిసిన్ ఇంజెక్ట్ చేస్తారు అన్నాడు ఆకాష్ ఆతృతగా. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.